ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈ రోజు మన వీడియో వచ్చేసి అయితే నిన్న హల్దీ ప్రోగ్రామ్ వీడియో అయితే అయింది కదా. ఇప్పుడైతే పెళ్లికి రెడీ అవుతున్నా. ఇంకా మా అక్కలందరూ రెడీ అయ్యారు చూడండి అందరినీ. ఇంకా పెళ్లికి అయితే బయలుదేరుతున్నాం. పెళ్లి సగం అయిపోయిందంట. ఈ పిల్లబుడమకాయలను రెడీ చేసే వరకు ఇంత టైం పట్టింది.
ఇంకా మేమైతే ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసినాం. ఇంకా ఇది మా ఇంటి దగ్గరలోనే ఉంది. అయితే మా వాళ్ళు ఈ పెళ్లి వాళ్ళు వచ్చేసి మా ఇంటి దగ్గరనే ఉంటారు. ఇంకా మిగతా సిస్టర్లు అయితే అంతా కొంచెం వేరే వేరే దగ్గర ఉంటారు. ఇంకా వాళ్ళందరూ అయితే మా దగ్గరకు వచ్చారు. పెళ్ళి అయితే స్టార్ట్ అయిపోయింది. మా వాళ్ళందరూ ముందు చైర్ల మీద కూర్చున్నారు. ఇంకా వద్దని చెప్పేసి అక్కడ వరకు వచ్చేసి అయితే ఇక వెనుక కూర్చున్నాం. ఇంకా ఆ తర్వాత అయితే భోజనాల సెక్షన్కి వెళ్ళిపోయినాం. చాలా బాగా చేసారు మా వాళ్ళు అయితే భోజనాలు. నూడిల్స్, పానీపూరి, ఐస్ క్రీము ఎన్నో వెరైటీస్ చేసారు. ఇంకా వెరైటీస్లలో తింటూ ఫోటోలు దిగుతూ వీడియోలు తీసుకుంటూ ఇలా అయితే ఎంజాయ్ అయితే చేసేసినాం మేము. పెళ్ళి అయితే బాగా జరిగింది. ఇంకా ఎప్పుడో ఒకసారి అందరం కలిసినప్పుడు ఆ ఎంజాయ్మెంట్ అనేది వేరుంటుంది కదా. ఇంకా ఈ 360 డిగ్రీ వీడియో అయితే ప్రతి పెళ్ళిలో పెడుతున్నారు కదా, పెళ్ళిలో ఏ డిన్నర్లలో. ఇంకా మేమైతే పిల్లలందరూ దాని మీద ఎక్కుతాం అనేసి అయితే దాంట్లో ఒక్కొక్కరు నువ్వు నేను నువ్వు నేను అనుకుంటూ దిగే వరకు ఇక అక్కడనే ఒక 1 అవర్ అయింది. మా పిల్లలు అయితే ఇక దాని మీద ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. ఆర్కెస్ట్రా వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు కూడా పాటలు అయితే చాలా బాగా పాడారు. డ్యాన్సులు చేసేవాళ్ళు డ్యాన్సులు కూడా చేసారు. ఇంకా నేనైతే పెద్దగా వీడియో తీయలేదు. ఇంకా పైన స్క్రీన్ మీద అయితే వీడియో కొంచెం షేర్ చేస్తున్నా. అయితే మా పిల్లల స్కూల్ టీచర్స్ అనమాట వాళ్ళందరూ, వాళ్ళని కూడా కొంచెం తీద్దాం అనేసి అయితే స్క్రీన్లో తీసిన. ఇక దాంట్లో అయితే ఇక ఫోటోలలో చూడండి, మా బన్నీ వాడి పక్కన నిలబడ్డది ఇంకో కోతి. ఇక ఈ రెండు కోతులు అయితే స్ట్రైట్గా నిలబడి చూస్తున్నారు కదా. ఇక ఇదండి. ఇప్పుడైతే రెసిపీస్ వీడియోస్ అయితే రావట్లేదు. ఇంకో 2 డేస్ తర్వాత అయితే స్టార్ట్ చేస్తా. ఈ సండే వరకు అయితే కొంచెం తిరగడమే ఉంది, బిజీ బిజీగా. ఇక మన వీడియోలు అయితే పెళ్లి వీడియో, హల్దీ వీడియో అవన్నీ నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా గ్యాంగ్ అంతా ఇక మా సార్ వాళ్ళు రాలేదు ఎలా అయినా, ఇక అందరం కలిసి ఒక ఫోటో దిగుదాం అనేసి అయితే గిఫ్ట్లు పెట్టి ఫోటో స్టేజ్ మీద అయితే నిలబడ్డాం. నూకుడు దొబ్బుడు అలా ఉంది స్టేజ్ పైన అయితే.
ఇక అలా ఒక పిక్ తీసుకొని కొంచెం వీడియో తీసుకొని ఇక అటు నుంచి అయితే మళ్ళీ చైర్ల మీదకి వచ్చేసిన తర్వాత ఇక మా చిన్న ఆమె అయితే ఆడపిల్లలందరికీ కలిపి బ్యాంగిల్స్ అయితే తెచ్చింది. ఇక ఆడ అందుకే మా పిల్లలకి ఏ వస్తాయి, మా పిల్లలకి ఏ వస్తాయి అనేసి చూసుకుంటారు. ఇక నాకైతే ఆడపిల్లలు లేరు కాబట్టి నేను సైలెంట్గా కూర్చున్నా. ఇంకా తర్వాత అయితే ఒక ఫోటో అయితే దిగుదామని అందరం కలిసి అయితే ఫొటోస్ అయితే దిగుతున్నాం. ఇంకా నేను హైట్ ఉన్నా, నేను నా పక్కన బ్లూ శారీ ఉంది కదా, మేమిద్దరం హైట్ ఉన్నాం అనేసి మమ్మల్ని అయితే లాస్ట్లో దొబ్బేస్తారు. ఇంకా అక్కడ మా చిన్నపిల్లలు అయితే మేము వస్తాం అనేసి ఫోటోలోకి వస్తుంటే వాళ్ళ మమ్మీ అయితే దొబ్బేస్తుంది. ఆ ఇద్దరు పిల్లలు ట్విన్స్ ముద్దుగా ఉన్నారు కదా. ఇక అక్కడ నుంచి అయితే ఇక మా బాలు వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా మేమైతే ఈవినింగ్ వరకు, నైట్ ఈవినింగ్ వరకు ఉన్నాం, పిల్లని పంపించే వరకు పెళ్లి కూతుర్ని. ఇంకా వాళ్ళని సాగనంపించి ఇంకొంచెం సేపు మేము ఫంక్షన్ హాల్లో ఎంజాయ్ చేసేసి ఇక ఇంటికైతే వచ్చేసినాం. ఇంకా ఆ తర్వాత అయితే భరత్ అయితే చాలా బాగా తీసిర్రు. ఇక ఫుల్ డ్యాన్సులు, ఎగరడాలు ఎంత బాగా అంటే అంత బాగా చేసిర్రు.